యోహాను సువార్త 15వ అధ్యాయం. నేను నిజమైన ద్రాక్ష చెట్టును, నా తండ్రి వ్యవసాయదారుడు. నాలో ఫలించని ప్రతి తీగను ఆయన తుంచివేస్తాడు. ఫలిస్తూ ఉన్న ప్రతి తీగ మరియు ఎక్కువగా ఫలించే రెమ్మలు కత్తిరించి దిద్దుతాడు. ఇంతకు ముందే నేను మీతో చెప్పిన వాక్కు వల్ల మీరిప్పుడు శుద్ధులయ్యారు. నాలో నిలిచి ఉండండి, నేను మీలో నిలిచి ఉంటాను. తీగ దానంతటా అదే ఫలించదు, అది ద్రాక్ష చెట్టులో నిలిచి ఉండాలి. అలాగే నాలో నిలిచి ఉండకపోతే మీరు ఫలించలేరు. ద్రాక్ష చెట్టును నేను, తీగలు మీరు. ఎవరైతే నాలో నిలిచి ఉంటారో, నేను ఎవరిలో నిలిచి ఉంటానో వారు సమృద్ధిగా ఫలిస్తారు. నాకు వేరుగా ఉండి మీరు ఏమీ చేయగలిగేది లేదు. ఎవరైనా నాలో నిలిచి ఉండకపోతే అతడు తీగలాగా పారవేయబడి ఎండిపోతాడు. అలాంటి తీగలను మనుషులు పోగు చేసి అగ్నిలో పారవేస్తారు, అవి కాలిపోతాయి. మీరు నాలో నిలిచి ఉంటే, నా మాటలు మీలో నిలిచి ఉంటే మీకేది ఇష్టమో అది దేవుణ్ణి అడుగుతారు, అది మీకు చేయబడుతుంది. మీరు సమృద్ధిగా ఫలిస్తూ ఉండడం వల్ల నా తండ్రికి మహిమ చేకూరుతుంది. అలా మీరు నా శిష్యులుగా ఉంటారు. తండ్రి నన్ను ప్రేమించినట్టే నేను మిమ్మల్ని ప్రేమించాను. నా ప్రేమలో నిలిచి ఉండండి. నా తండ్రి ఆజ్ఞలు పాటిస్తూ నేను ఆయన ప్రేమలో నిలిచి ఉన్నాను. అలాగే నా ఆజ్ఞలు పాటిస్తూ ఉంటే మీరు నా ప్రేమలో నిలిచి ఉంటారు. నా ఆనందం మీలో ఉండాలని, మీ ఆనందం సంపూర్ణంగా ఉండాలని ఈ సంగతులు మీతో చెప్పాను. నా ఆజ్ఞ ఇదే. నేను మిమ్మల్ని ప్రేమించినట్టు మీరు ఒకరినొకరు ప్రేమించుకోవాలి. తన మిత్రుల కోసం ఒకడు ప్రాణం దారబోయటం కంటే మించిన ప్రేమ ఎవరికీ లేదు. నేను మీకు ఇచ్చిన ఆజ్ఞల ప్రకారం చేస్తే మీరు నా మిత్రులు. ఇక మీదట మిమ్మల్ని దాసులను పిలవను. ఎందుకంటే తన యజమాని ఏమి చేస్తున్నాడో దాసునికి తెలియదు. నేను నా తండ్రి చేత వినేదంతా మీకు తెలియజేశాను కనుక మిమ్మల్ని మిత్రులు అన్నాను. మీరు నన్ను ఎన్నుకోలేదు, నేను మిమ్మల్ని ఎన్నుకున్నాను, మిమ్మల్ని నియమించాను. మీరు వెళ్ళి ఫలించాలని, మీ ఫలం నిలిచి ఉండాలని, నా పేర మీ తండ్రిని ఏది అడిగితే అది ఆయన మీకు ఇవ్వాలని నా ఉద్దేశం. ఇవి మీకు ఆదేశిస్తున్నాను, ఒకరినొకరు ప్రేమించుకోవాలి. లోకం మిమ్మల్ని ద్వేషిస్తే మీకంటే ముందుగా నన్ను ద్వేషించిందని మీకు తెలుసు. ఒకవేళ మీరు లోకానికి చెంది ఉంటే లోకం తన వారిని ప్రేమించి ఉంటుంది. కానీ మీరు లోకానికి చెందినవారు కారు. మిమ్మల్ని లోకం నుంచి ఎన్నుకున్నాను. లోకం మిమ్మల్ని ద్వేషించే కారణం ఇదే. నేను మీతో చెప్పిన ఈ మాటలను జ్ఞాపకం ఉంచుకోండి. దాసుడు తన యజమాని కంటే మించినవాడు కాడు. వారు నన్ను హింసించారంటే మిమ్మల్ని కూడా హింసిస్తారు. వారు నా మాట పాటిస్తే మీ మాట పాటిస్తారు. అయితే నన్ను పంపిన వాణ్ణి వారు ఎరుగరు కనుక నా పేరు కారణంగా అవన్నీ మీ పట్ల జరిగిస్తారు. ఒకవేళ నేను వచ్చి వారితో మాట్లాడి ఉండకపోతే వారికి పాపం ఉండేది కాదు. ఇప్పుడైతే వారికి పాప విషయం నాకు సాకు ఏమీ లేదు. నన్ను ద్వేషించేవాడు నా తండ్రిని కూడా ద్వేషిస్తున్నాడు. మరెవరూ చేయని క్రియలు వారి మధ్య నేను చేసి ఉండకపోతే వారికి పాపం ఉండేది కాదు. ఇప్పుడైతే వారు నన్ను నా తండ్రిని చూచి ద్వేషించారు. వారి ధర్మశాస్త్రంలో ఇలా వ్రాసి ఉంది, నన్ను నిష్కారణంగా ద్వేషించారు. ఈ మాట నెరవేరేలా ఈ విధంగా జరుగుతూ ఉంది. వారు నన్ను నిష్కారణంగా ద్వేషించారు. ఈ మాట నెరవేరేలా ఈ విధంగా జరుగుతూ ఉంది. నేను ఆదరణకర్తను మీ దగ్గరికి వస్తాను. మీ దగ్గరకు తండ్రి నుంచి పంపుతాను. ఆయన వచ్చినప్పుడు ఆయన నన్ను గూర్చి సాక్ష్యం చెబుతాడు. ఆయన తండ్రి నుంచి బయలుదేరే సత్యాత్మ. మీరు మొదటి నుంచి నాతో ఉన్నారు కనుక మీరు కూడా సాక్ష్యం చెబుతారు.